నిన్నటి దాకా ఎలాగోలా గడిచింది, తప్పో ఒప్పో జరిగిపోయింది. కానీ రేపటి రోజు మాత్రం ఖచ్చితంగా సక్సెస్ కావాల్సిందే. ఆ సక్సెస్ సౌండ్ పర్సనల్గానే కాదు, పరిశ్రమకి కూడా ప్లస్ కావాల్సిందే. ఎలాగైనా హిట్ కొట్టాల్సిన కంపల్సరీ సిచ్యువేషన్లో ఉన్నారు మన యంగ్ హీరోలు కొందరు. నో మోర్ ఫ్లాప్స్ అనే స్లోగన్ని వాళ్ళు గట్టిగా చెప్పాలని కోరుతున్నారు ట్రేడ్ పండిట్స్.
ఈ మధ్య కాలంలో ఇండస్ట్రీ సక్సెస్ రేట్ దారుణంగా పడిపోయింది. స్టార్ హీరోస్ ఏడాదికి రెండేళ్లకు ఒక సినిమా చేస్తూ బిగ్ హిట్స్ ఇస్తున్నారు. కానీ ఆ సక్సెస్ సిల్వర్ స్క్రీన్ కి సరిపోవట్లేదు. థియేటర్స్ కి ఫీడ్ అందడం లేదు. ఇండస్ట్రీ కళకళలాడాలంటే ప్రతి వారం ఒక హిట్ సినిమా పడితీరాల్సిందే. కనీసం నెలకొక్క హిట్ అయినా రావాలి. అప్పుడే పరిశ్రమ పచ్చగా ఉంటుంది. రీసెంట్ టైమ్స్ లో కుర్ర హీరోలు సక్సెస్ వేటలో వెనుకబడుతున్నారు. రొటీన్ ఫార్ములా సినిమాలు చేయడం, కథల విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోవడంతో వరుస ఫెయిల్యూర్స్ ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతున్నాయి. నితిన్, నిఖిల్, అఖిల్, విశ్వక్సేన్, సందీప్ కిషన్ ఇలా మంచి కంటెంట్తో వస్తారన్న నమ్మకం పెట్టుకున్న హీరోస్ కూడా రీసెంట్ చిత్రాలతో ఆడియన్స్ ని నిరాశలో ముంచేశారు. ఇప్పుడు చేస్తున్న సినిమాలు క్లిక్ అయితేనే వీరి కెరియర్కి భరోసా అన్న టాక్ బలంగా వినిపిస్తోంది. ఈ ఫెయిల్యూర్స్ కి కారణం పక్కాగా హీరోల తప్పే అన్నది విశ్లేషకుల మాట. టాప్ స్టార్స్ అయిపోవాలి అన్న తొందర, పాన్ ఇండియా హిట్ ఇవ్వాలి అన్న ఆతృతతో కుర్ర హీరోలు తడబడుతున్నారని వారి కమెంట్. కనీసం ఓపెనింగ్స్ కూడా రాని పరిస్థితుల్లో ఉన్నారు కొంతమంది స్టార్స్ అయితే. దీంతో ఇండస్ట్రీకి భారీ నష్టాలు తప్పట్లేదు. అందుకే ఏడాదికి రెండు మూడు సినిమాలు చేయకపోయినా జాగ్రత్తగా హిట్ అనిపించుకునే సినిమా ఒక్కటి చేస్తే చాలు అన్న సజెషన్స్ వినిపిస్తున్నాయి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో నాని, నాగచైతన్య లాంటి హీరోలు మాత్రం తమ వంతుగా ఇండస్ట్రీని కాపాడే ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. నాని హీరోగా, నిర్మాతగా వరుస సక్సెస్లిస్తుంటే నాగచైతన్య ప్రయోగాలు చేస్తూ ఇండస్ట్రీకి సక్సెస్ఫుల్ సినిమాలు అందిస్తున్నారు. ఇక మిగతా హీరోలు కూడా ఇలా జాగ్రత్తగా అడుగులు వేస్తే ఇండస్ట్రీకి మరిన్ని సక్సెస్లొస్తాయంటున్నారు క్రిటిక్స్.